ఇంట్రెస్టింగ్.
మీకు శేఖర్ గారు హెయిర్ అట్లా కర్లీగా ఎందుకుందో మీకు తెలుసా? ఆయన మానిటర్ వెనకాల కూర్చొని ఇలా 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 అలా చూసారు కదా.
చూశాను, ఇలా ఇలా ఇలా
లవ్ స్టోరీ సినిమాలో మామూలుగా ఒక షాట్ జరుగుతుంది, ఆయన షాట్ ఏదో చెప్తారు, షాట్ జరుగుతుంది. నేను పల్లవి చేసుకొని కట్ అని వెంటనే ఇద్దరం శేఖర్ గారు మొహం వైపు చూస్తాం. ఆయన మానిటర్ వెనకాల కూర్చొని ఇలా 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 అంటూ ఉంటారు, ఇలా సేమ్ ఇలా కూర్చొని, అండ్ ఏం అనరు. So both of us will go running towards him and ask him, Shekhar ఏంటి, what you feel అంటే, then okay he'll probably look at me and he'll ఏదో ఒక ఇన్పుట్ చెప్తారు, ఇది అలా కాదు అలా చేయని.
బాగుంది అంటే హ్యాపీ అండి.
Happy.
In competitive spirit.
okay.
So ఈ ప్రాసెస్లో పాపం శేఖర్ గారు ఇలా చేసి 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 జుట్టు అలా అయిపోయింది.
లేదంటే ఆనందించి చేస్తున్నాను.
నేను.
కాలేజ్ డేస్ నుంచి అలవాటు, కానీ సినిమా మేకర్లో ఎక్కువ అయిపోయింది. అంటే మానిటర్ చూసుకుంటే తిప్పుతూ ఉంటాను. నన్ను అందరూ తిప్పు నీకు ఐడియా వస్తే అంటున్నాను కూడా స్టార్ట్ చేశారు నన్ను.